అందరికీ నమస్కారం. ఈరోజు మన kovur శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి Prasanthi Reddy గారు వచ్చినారు. సో మేడం గారికి పిల్లలందరూ ఒక్కసారి మీ క్లాస్ తోటి మేడం గారికి స్వాగతం పలకాలి. సో ఈరోజు మేము బడికి పోతాం కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇనమడుగు ఉన్నత పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు నేను బడికి పోతా ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ ర్యాలీ రోజు మేడం గారు కూడా మన గ్రామానికి రావడం చాలా సంతోషకరము. సో మేడం గారిని పిల్లలు ఉద్దేశించి ఒక్క మాట వారిని మాట్లాడవలసి రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్. సో మీరందరూ బాగా చదువుకుంటున్నారా? సో మీరు చదవతా ఇంకా ఎవరెవరైతే స్కూల్కి రావట్లేదో వాళ్ళందరి కోసం మీరు ఇన్స్పిరేషన్ లాగా ఈ ర్యాలీ చేయడం, మీ చేత టీచర్సు, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, మీరు అందరూ కలిసి పాల్గొనడం చాలా గొప్ప విషయం. మీ వల్ల ఎంతో మంది పిల్లలు ఎవరెవరు అయితే రాకుండా ఉన్నారో వాళ్ళందరూ మీతో కలిసి చదవడానికి మీరు ఇన్స్పిరేషన్ అయ్యి ఇంత చిన్న వయసులోనే ఈ ప్రోగ్రామ్ చేయడము, మీ చేత చేపించడం టీచర్స్ చాలా బాగుంది. కాబట్టి అందరూ తల్లిదండ్రులు కూడా ఇప్పుడు నేను బడికి పోతా అనే ఈ పిల్లలు ఉండాల్సింది పనిలో కాదు బడిలో అని చెప్పి ప్రతి తల్లిదండ్రులు అందరూ చదువుకొనే ఉన్నారు ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరిని పిల్లల్ని బడికి పంపించి చదివిస్తే, ఎందుకంటే పిల్లలే మన భావి తరాల భవిష్యత్తు. వాళ్ళు చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగితే మీ కుటుంబాలకంతా ఎంతో మంచి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ చిన్న పిల్లలు చేస్తున్న ఈ పనికి మీరందరూ కూడా తల్లిదండ్రులందరూ స్పందించి ప్రతి బిడ్డని స్కూల్కి పంపించాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న టీచర్స్కి, ఉపాధ్యాయులకి, అందరికీ, ఆఫీసర్స్కి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పిల్లలు ఎండలో.